ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ ఎనిమిది. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. యాకోబు నాలుగో అధ్యాయము నాలుగో వచనము. ఆయన ప్రజలు దైవికమైన స్నేహము సహవాసమును వదులుకొనవలెనో లేక లోక స్నేహము సహవాసమును వదు వదులుకొనవలెనో వారికి వారే నిర్ణయించుకొనవలెనను అను కారణముతోనే దేవుడు ఈ సంగతులు ఇలాగ ఉంచి ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు ప్రేమించునవి లోక సంబంధులకు రుచికరముగా నుండవు. లోకము ప్రేమించు దుష్టు దుష్ట పనులు, దుష్ట తలంపులు, దుష్ట మాటలు ప్రభు దృష్టిలో అసహ్యమైనవి. ఎవరైతే అట్టి కార్యములను ప్రేమించి అభ్యసించెదరో వారు ప్రభు సహవాసమును పోగొట్టుకొందురు. వారు ఆత్మ సంబంధులు కారు. క్రీస్తు యొక్క ఆత్మ ఏ మనిషిలోనైనను లేని ఎడల వాడు ఆయన వాడు కాడు. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేను నుండి పద్ పదిహేడవ వచనం వరకు. యోహాను సువార్త పదిహే పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది నుండి పంతొమ్మిది. రీప్రింట్ నంబర్ రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన అంశాన్ని చూస్తున్నాం. దైవిక స్నేహం, లౌకిక స్నేహం, వీటి మధ్య ఉన్న వైరుధ్యం గురించి. మన దగ్గర యాకోబు ఫోర్ పాయింట్ ఫోర్ అనే బైబుల్ వాక్యముంది. ఇంకా దానిపై వివరణ ఇచ్చే reprint two four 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 అనే ఒక ప్రచురణ కూడా. ఈ రెండింటి మధ్య ఇంత తేడా ఎందుకుందని ఈ సోర్సెస్ చెబుతున్నాయో కొంచెం లోతుగా వెళ్ళి చూద్దాం.
అవును, ఇది నిజంగా ఆలోచింపజేసే విషయమే.
అవును, యాకోబు నాలుగు పాయింట్ నాలుగులో మాటలు చూడండి, ఎంత సూటిగా ఉన్నాయో. లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అంటుంది. కాబట్టి లోకముతో స్నేహము చేయగోరువాడు దేవునికి శత్రువగును. అమ్మో, ఇది వినడానికి చాలా చాలా బలంగా ఉంది కదా.
నిజమే, చాలా బలమైన పదాలు.
అంటే లోకంతో స్నేహం చేస్తే ఏకంగా దేవునికి శత్రువవ్వడమా? అసలు ఎందుకండి ఇంత వ్యత్యాసం? ఈ మూలాలేం చెబుతున్నాయి దీని గురించి?
ఆ అవును, రీప్రింట్ టూ ఫోర్ ఫోర్ దీన్ని కొంచెం వివరిస్తుంది చూడండి. దాని ప్రకారం దేవునికి ఏవిష్టమో, అంటే ఆయన సూత్రాలు, ఆయన మార్గాలు, అవి లోకానికి నచ్చవు. అలాగే లోకానికి ఏవిష్టమో, అంటే ఆ మూలం ప్రకారం అవి చెడు పనులు, స్వార్థం, చెడు మాటలు కావచ్చు. అలాంటివి దేవునికి అస్సలు నచ్చవు. పూర్తిగా అసహ్యమనమాట.
ఓ, అంటే రెండిటి విలువల వ్యవస్థలే వేర్వేరు అనంటున్నారా?
సరిగ్గా అదే. పూర్తి వ్యతిరేకం. ఒకటి అవునంటే ఇంకొకటి కాదు అంటుంది. అందుకే ఈ మూలమేమంటుందంటే ఒకదాన్ని ఎంచుకుంటే రెండోదాన్ని వదిలేయాల్సిందే.
అంటే ఇదొక మ్, ప్రాథమిక వైరుధ్యమనమాట. ఒకదాన్ని ఇష్టపడితే రెండోది దూరమవుతుంది.
అవును అవును. మూలం వాదన ప్రకారం రెండింటితోనూ స్నేహం చేయడం అంటే అది కుదరని పని. ఎందుకంటే వాటి స్వభావాలే వేరు కదా. ఒకటి దేవుని వైపు నడిపిస్తే ఇంకోటి లోకం వైపు లాగుతుంది. కాబట్టి తప్పదు, ఒక్కదారిలోనే వెళ్ళాలి. మధ్య మార్గం లేదు అన్నట్టుంది దాని వాదన.
అయితే ఇది ఇంకాస్త లోతుగా వెళ్తున్నట్టుంది. ఎందుకంటే ఇప్పుడు దేవునితో ఈ సహవాసం లేదా స్నేహం లేకపోతే ఆ వ్యక్తికి క్రీస్తు ఆత్మ లేదని, అందుకే అతను లేదా ఆమె దేవునికి చెందినవారు కాదని కూడా ఈ మూలమంటున్నట్టుంది. ఇదేమిటి? అంటే ఇది మనం బయట చేసే పనుల గురించేనా, లేక మన లోపలి స్వభావం గురించా?
ఆ, మీరు సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఇది కేవలం బయటి పనుల గురించి కాదు, అంతర్గతమైన ఆత్మ లేదా స్వభావం గురించేనని ఈ మూలం గట్టిగా చెబుతోంది. అక్కడొక వాక్యం కూడా ఉటంకిస్తోంది. ఏ మనుషునికైతే క్రీస్తు ఆత్మ ఉండదో అతడు ఆయనవాడు కాడు అని. అంటే మన ఆలోచనలు, మన ప్రేరణలు, మన మొత్తం దృక్పథం, వీటన్నిటికీ సంబంధించిన విషయం ఇది.
ఓ, అలాగా.
అవును. అంటే ఈ మూలం దృష్టిలో దైవిక మార్గం అనేది ఒక ప్రత్యేకమైన అంతర్గత స్వభావాన్ని కలిగి ఉండడం, అలాగే లౌకిక మార్గం దానికి పూర్తి భిన్నమైన స్వభావాన్ని కలిగి ఉండడం. ఈ రెండూ ఒకే వ్యక్తిలో కలిసి ఉండలేవు అని చాలా స్పష్టంగా చెబుతోంది.
అప్పుడు ఈ మూలాధారాల ప్రకారం చూస్తే ఇది చాలా చాలా క్లియర్ కట్ విభజన అన్నమాట. దేవుని మార్గం వేరు, లోకమార్గం వేరు. ఇవి కేవలం వేర్వేరు దారులు కాదు, పూర్తిగా వ్యతిరేక దిశలో వెళ్లేవి.
అవును,
ఒక దారిలో వెళ్లాలంటే రెండో దాన్ని పూర్తిగా వదిలేయాలి. అలా సూచిస్తున్న ఈ రచనలు చాలా నిక్కచ్చుగా ఉంది కదా?
నిజమే. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఉంది. ఈ మూలాలు వాటి మతపరమైన నమ్మకాల పరిధిలో మాట్లాడుతున్నప్పటికీ అవి మనందర్నీ, అంటే నమ్మకాలతో సంబంధం లేకుండా, కొన్ని విషయాల గురించి ఆలోచింపజేస్తాయి. ముఖ్యంగా విలువలు, నిబద్ధత, మనం తీసుకునే నిర్ణయాలు, వాటి పర్యవసానాల గురించి.
అవును, నిజమే.
జీవితంలో ఇలా విభిన్నమైన విలువల మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు దేనికి కట్టుబడి ఉండాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి అనే దానిపై ఈ మూలం ఒక నిర్దిష్టమైన, చెప్పాలంటే కఠినమైన దృక్కోణాన్ని మన ముందుంచుతోంది.
అవును, ఆలోచించాల్సిన విషయమే. మరి ఈ మూలం ఇంత స్పష్టంగా ఆత్మ ఆధారంగా ఒక విభజన రేఖ గీస్తున్నప్పుడు ఇది మనల్ని ఇంకా లోతైన ప్రశ్నల వైపు నడిపిస్తుంది కదా? అంటే ఇన్ని రకాల విలువలు, నమ్మకాలున్న ఈ ప్రపంచంలో మనం మన సంబంధాలను ఎలా చూడాలి? మన స్వంత అంతర్గత విలువల విషయంలో మనమెంత స్పష్టంగా ఉన్నాం, ఎంత నిబద్ధతతో ఉన్నాం? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు.
ఖచ్చితంగా. ఇది కేవలం ఆ మూలాన్ని చదివి వదిలేయడం కాదు, మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది.